అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఉగ్రదాడులతో, సైనిక దాడులతో తెగబడుతున్న పాకిస్తాన్పై ప్రధాని మోదీ గర్జన చేశారు. భారత్ వైపు చూడాలంటే వణికిపోవాల్సిందేననే రీతిలో మోదీ చేసిన ప్రసంగంతో పాకిస్తాన్లో మార్పుంటుందా? మోదీ వార్నింగ్తో పాకిస్తాన్ సైలెంట్ అవుతుందా అన్న ప్రశ్నలకు పాక్ గంటలోనే సమాధానం చెప్పింది. తమకి యుద్ధమే కావాలి, భారత్ చేతిలో చావు దెబ్బ తినాలి అంటుంది. భారత్ మిసైల్స్ కి బూడిద కావాలి అనుకుంది. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఇరు దేశాల మధ్య జరిగిన కాల్పుల విరమణ ఒప్పందానికి పాకిస్తాన్ తాజాగా మళ్లీ తూట్లు పొడిచింది. సోమవారం రాత్రి జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లోకి పాకిస్తాన్ సైన్యం కాల్పులకు తెగబడింది. సాంబాతో పాటు కతువా, ఆర్ఎస్పురా, ఉదంపూర్ తదితర ప్రాంతాల్లో డ్రోన్లతో పాకిస్తాన్ దాడికి దిగింది. వీటిని భారత సైన్యం తిప్పికొట్టింది. మరోవైపు ఆపరేషన్ సింధూర్ అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి ప్రసంగం చేసిన కొన్ని నిమిషాలకే పాక్ ఈ తరహా చర్యలకు దిగింది. ఇక పాకిస్తాన్తో సరిహద్దులుగా ఉన్న పంజాబ్ జిల్లాలతో పాటు రాజస్థాన్లోని పలు జిల్లాల్లో బ్లాకౌట్ విధించారు. కాసేపటి క్రితమే ప్రధాని మోదీ తన ప్రసంగంతో గర్జన చేశారు. ఉగ్రదాడులకు పాల్పడుతున్న పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చారు. ఇక ఏ మాత్రం ఉపేక్షించేది లేదని ప్రకటించారు. పాక్ ఆక్రమించిన కాశ్మీర్ను తిరిగి ఇచ్చేదాకా పాకిస్తాన్తో ఎలాంటి చర్చలు ఉండవని స్పష్టం చేశారు. ప్రసంగం అనే కన్నా గర్జన అని చెప్పొచ్చు. మరోసారి ఎలాంటి హింసకు పాల్పడినా తీవ్ర స్థాయిలో పరిణామాలుంటాయని మోదీ హెచ్చరించారు. ప్రసంగంలో పీఓకేను ప్రధాని ప్రధాన అంశంగా చేయటంతో పాకిస్తాన్ కంగుతింది. పాక్ దురాక్రమణ చేసిన పీఓకేను ఇచ్చేయాల్సిందేనని తన ప్రసంగంతో ప్రధాని మోదీ చెప్పారు. కాశ్మీర్ తమదేనని వాదిస్తూ ఉగ్రదాడులకు పాల్పడుతున్న పాకిస్తాన్కు మోదీ జలకిచ్చారు. ఉన్నది పాయే ఉంచుకున్నది పోయేటట్టు ఉన్నట్టు పాకిస్తాన్ పరిస్థితి తయారైంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మరోసారి ఉక్రోషంతో రెచ్చిపోయింది. మోదీ గర్జనకు పాకిస్తాన్ బెంబేలెత్తిపోయింది. మరోసారి చీకట్లో యుద్ధ పిల్లలను చంపింది. జన ఆవాసాలు, గుడులు, బడులే టార్గెట్ గా డ్రోన్స్ తో దాడి చేయటానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది.
భారత ఆర్మీ సమర్థవంతంగా వాటిని తిప్పికొడుతోంది. ప్రధాని హెచ్చరించినా మళ్లీ దాడులు జరపటంతో ఇక ట్రంపే అడ్డమొచ్చినా ప్రధాని మోడీ నుండి పాక్ తప్పించుకునే పరిస్థితి కనిపించటం లేదు. పాకిస్తాన్కి ఈ రోజుతో మూడినట్టే అని అంటున్నారు. పాకిస్తాన్ని చివరిసారి ప్రపంచపటంలో చూసుకోవాలని ఆ దేశాన్ని హెచ్చరిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.